తెలుగు వెలుగు సాహితీ వేదిక వారిచే జాతీయ పురస్కారానికి ఎంపికైన నంది అవార్డు గ్రహీత బద్దెపూడి ప్రశాంతి ఒక ధైర్యం, ఓర్పు, శాంతి స్వభావం, ఎంతో సహనం ఉండాలి, మనోధైర్యం నింపగలిగే శక్తి ఆమెలో ఉంది. భారత జాతి గర్వపడే నారీమణి, అంబేద్కర్వాది, క్యాన్సర్ను జయించిన మహిళ. ఆమె ఎందరికో ఆదర్శం. స్పష్టమైన, నిర్మలమైన, మృదు స్వభావి, కల్మషం లేని శాంతి సందేశం ఇస్తూ అందరికీ పంచుతున్న ఆమె ఎవరో మనందరినీ ఆకట్టుకుంటూ అందరి మన్ననలు పొందుతూ జాతీయ పురస్కారానికి ఎంపికైన నంది అవార్డు గ్రహీత బద్దెపూడి ప్రశాంతి గురించి తెలుగు నాలుగు మాటలు తెలుసుకుందాం. తెలుగు వెలుగు సాహితీ వేదిక స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తెలుగు వెలుగు సాహితీ సాంస్కృతిక ఉత్సవాలు 2024 పురస్కరించుకొని ఏర్పాటు చేసిన జాతీయ పురస్కారాలకు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కొత్తపట్నం గ్రామానికి చెందిన శ్రీమతి బద్దెపూడి ప్రశాంతి తెలుగు వెలుగు ఉగాది మహానంది అవార్డు జాతీయ పురస్కారం విజయవంతం చేసినట్లు తెలుగు సాహితీ వేదిక చైర్మన్ పోలోజు రాజ్కుమార్ మీడియాకు తెలియజేశారు. Maa news Telugu channel MD Burhanuddin, Khammam జిల్లా, తెలంగాణ. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.